నిజామాబాద్ రైతు మహోత్సవంలో ఏర్పాటు చేసిన స్టాళ్ల ప్రదర్శన అన్నదాతలను విశేషంగా ఆకట్టుకుంటోంది. ప్రాంగణంలో నూట ముప్పై నాలుగు పైగా స్టాళ్లు ఉండగా వ్యవసాయ యంత్రాలు, సరికొత్త వంగడాలు, రైతుల పంట ఉత్పత్తులు సందర్శనలకు ఆకట్టుకుంటున్నాయి. పలు జిల్లాల నుంచి విచ్చేసిన రైతులు స్టాళ్లను సందర్శించి వాటి గురించి తెలుసుకుంటున్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు వర్క్షాప్ల ద్వారా సాగు పద్ధతులపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
రైతు మహోత్సవంలో భాగంగా నిజామాబాద్ జీజీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన స్టాళ్ల ప్రదర్శనకు అనూహ్య స్పందన లభిస్తోంది. వ్యవసాయ అనుబంధ రంగాలు, పురుగు మందులు, ఎరువులు, వ్యవసాయ యంత్రాల కంపెనీల స్టాళ్లను ఏర్పాటు చేశారు. మందుల పిచికారీకి వినియోగించే కొత్త రకమైన డ్రోన్లు, సరికొత్త వ్యవసాయ పరికరాలు, వరి, చెరకు మిషన్లు కర్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఐదు జిల్లాల నుంచి విచ్చేసిన అభ్యుదయ, సామాన్య రైతులు స్టాళ్లలోని పరికరాలను ఆసక్తిగా తిలకిస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించిన యంత్రాలు, అధిక దిగుబడులనిచ్చే నూతన వంగడాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని స్టాళ్ల నిర్వాహకులు చెబుతున్నారు.
ఈ లేబర్ షార్టేజ్ వలన sugar cane harvester plus rice plant, tractor, ఈ పరికరాలు ఈ ఎగ్జిబిషన్లో ప్రొవైడ్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే కొత్త కొత్త హంగులలో ఆధునీకరణ, వ్యవసాయ ఆధునీకరణ ఎలా చేయాలనేది మేము డిస్ప్లేలో పెడతాం. దీనివల్ల లాభం ఏంటంటే ఇంతకుముందు ఒక ఎకరాన్ని కొట్టడానికి నాలుగైదు రోజులు అయ్యేది. పర్ డే ఒక ఎకరం పది నుంచి పన్నెండు ఎకరాలు కొడుతుంది.
సుమారుగా ముప్పై జిల్లాలో ఉన్నటువంటి అన్ని మార్కెట్లలో వచ్చేటువంటి ఉత్పత్తులను ఏ విధంగా తీసుకొచ్చినట్లయితే రైతులకి మంచి ధర వస్తుంది అనేటువంటి విషయంలో అవగాహన కల్పించే నిమిత్తంలో రైతు సోదరులకు ఈ సందర్భంగా మేము తెలియపరిచేది ఏంటంటే, ఈ విధంగా మంచి వ్యవసాయ ఉత్పత్తులు వాటి యొక్క ధరలను కూడా మేము ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులు దీన్ని వినియోగించుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
మా డ్రోన్ పేరు వచ్చేసి కృషి త్రీ ప్రో. ఇది ఏంటి అంటే మేము దీనిలో thirty thousand m A h battery use చేస్తాము. ఇది బ్యాటరీ వచ్చేసి మీకు ఇరవై నాలుగు నిమిషాలు వస్తుంది. ఒక ఎకరాన్ని మీరు ఆరు నిమిషాలు సమర్థవంతంగా పూర్తి చేయొచ్చు.
రైతు ఏం చేయాలంటే డ్రోన్ తీసుకోవడంతో పాటు తనకి పక్కనున్న రైతులకి, అంటే స్ప్రేయింగ్ రూపంలో తన చుట్టుపక్కల ఉన్న రైతులకి సేవలు అందిస్తూ తను అప్పుడు చేసుకున్నప్పుడు మాత్రమే ఇది కమర్షియల్ యూజ్ పరంగా ఉపయోగపడుతుంది.
రైతు మహోత్సవంలో మార్కెటింగ్, ఉద్యాన, పశుసంవర్ధక శాఖలు తమ స్టాళ్లను ఏర్పాటు చేశాయి. ఈ స్టాళ్లలో మేలైన పసుపు, బెండకాయ, టమాటా, వరి, చెరకు, మామిడి పంటల సరికొత్త వంగడాలను ప్రదర్శిస్తున్నారు. పాడి రంగంలో రైతులకు లాభాలిచ్చే పశువులు, గేదెలు, మేకలు, కోళ్లు, కుందేళ్లు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తున్నాయి. సాగు రంగంలో వస్తున్న నూతన పద్ధతులపై వ్యవసాయ శాస్త్రవేత్తలు కర్షకులకు అవగాహన కల్పిస్తున్నారు. వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్ల ప్రదర్శన, వర్క్షాప్ల ద్వారా సాగు విధానాలపై అవగాహన పెరుగుతుందని రైతులు అంటున్నారు.
ఇక్కడ ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహించిర్రో ఈ స్టాళ్ళని, ఎందుకంటే రైతు పండించిన పంటలు మనం ఆర్గానిక్గా ఎలా పంటలు పండించాలి, ఏదైతే పంటలు పండించినామో ఆ ఉత్పత్తుల్ని మనం ఎలా సేల్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఈ స్టాళ్ళ ద్వారా మనకు ఇక్కడ అధికారులు కానీ ఈ స్టాళ్ల ద్వారా రైతులంతా నేర్చుకోవడం జరుగుతుంది. దీన్ని మనం అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలా.
ప్రజలకు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండే ఉద్దేశంతో ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఆర్గానిక్ గురించి ఎక్కువ ప్రయత్నం చేసి ఆర్గానిక్ ఉత్పత్తులు చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు ఇద్దరు ఉండి కృషితో ఆర్గానిక్ వ్యవసాయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. మరి ఆర్గానిక్ అన్ని రకాల లాభం ఉంది కనుక అందరూ కూడా విజిట్ చేసి అవగాహన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ రైతులకు చాలా మంచి నాలెడ్జ్ వచ్చేటట్టు ప్ర- ఆ, చాలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. తక్కువ పెట్టుబడితో రైతు ఏ విధంగా ఇంప్రూవ్ కావచ్చు, ఎ- ఎటువంటి ప్రోడక్ట్స్ వాడితే మనం తక్కువ ఖర్చులో ఎక్కువ లాభం పొందవచ్చు, రైతుని మంచి స్థాయికి తీసుకుపోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ఇక్కడ దొరుకుతుంది. ఇది చాలా మంచి ఉంది. ప్రభుత్వం ఆ, ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి రైతుకు ఇంత మంచి అవగాహన కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇలాంటి రైతు మహోత్సవం అవగాహన సదస్సులు జిల్లాలతో పాటు మండల స్థాయిలో కూడా నిర్వహించాలని రైతులు కోరుతున్నారు.